ఈరోజు గార్డెన్లో మంచి హార్వెస్ట్ చేసుకుందాం. 2 రకాల టమాటాలు, 3 రకాల వంకాయలు, ఇంకా క్యాబేజీ, క్యాలీఫ్లవర్, కొంచెం పాలకూర, ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic garden with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హార్వెస్టింగ్ ఇంకా వంకాయలతో స్టార్ట్ అయిందండి. ఈ వంకాయ చెట్లు మొత్తం ప్రూనింగ్ చేశాను. ఇంకా పండుటాకులు, కొమ్మలు అన్నీ కట్ చేశాను. ఇప్పుడు అక్కడక్కడ ఉన్న వంకాయలు మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఇవి ఇటు సైడు 2 చెట్లు ఉంటాయి వంకాయ చెట్లు. ఈ 2 చెట్లు మాత్రమే ప్రూనింగ్ చేశాను. ఇంకా అటు సైడు వేరే చెట్లు ఉంటాయి, అవి ఏం చేయలేదు, అవి బాగానే ఉన్నాయి. ఎండుటాకులు కొన్ని కొమ్మలు కట్ చేస్తే ఇప్పుడు ఇంకా కొత్త చిగుళ్ళు వస్తాయండి. కొమ్మలు అవన్నీ కట్ చేసిన తర్వాత కొంచెం కలుపు తీసి ఎరువేశానండి. ఇప్పుడు చూద్దాం ఎలా వస్తాయో, నెక్స్ట్ హార్వెస్ట్లో చూద్దాం చెట్లు ఎలా రెడీ అవుతాయో. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి. కొన్ని కొన్ని వంకాయలు మాత్రమే వస్తున్నాయి ఇప్పుడు గార్డెన్లో. ఇవి ఇంకో చెట్లు అండి, వేరే సైడ్ ఉంటాయి. ఇవి గ్రీన్ వెరైటీ వంకాయలు. ఇందాక ప్రూనింగ్ చేసిన వంకాయ చెట్లు అవి స్టార్టింగ్లో పెట్టానండి. అవి కాపు స్టార్ట్ అయిన తర్వాత ఈ వంకాయ చెట్లు పెట్టాను. ఇప్పుడు ఇవి ఎక్కువ వస్తున్నాయి వంకాయలు. మా గార్డెన్లో ప్రస్తుతానికి 3 రకాల వెరైటీ వంకాయలు ఉన్నాయండి. ఇలాంటి వంకాయ చెట్లు ఒక 2-3 ఉన్న ఫ్యామిలీకి సరిపడా వంకాయలు వస్తాయండి. మా గార్డెన్లో మరీ ఎక్కువ ఏం లేవు, ఒక 5-6 ఉంటాయి అంతే. వాటికి ఇంతలా వస్తుంది మాకు హార్వెస్ట్. ఎంత బాగున్నాయో చూడండి వంకాయలు, లేత లేత వంకాయలు ఫ్రెష్గా వస్తున్నాయి మా గార్డెన్లో. ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి మా తోటలో వచ్చిన కూరగాయలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయండి. మీకు ఎవరికైనా వీలైతే మీరు కూడా 4 మొక్కలు పెంచుకోవడానికి ప్రయత్నించండి. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో, చెట్ల పైన కట్ చేస్తుంటే భలే అనిపిస్తుంది. లేత లేత వంకాయలు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి వంకాయలు. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇవైతే భలే ఉంటాయండి చెర్రీ టమాటోస్, చిన్న చిన్న భలే అనిపిస్తాయి ఇవైతే. ఇది నేలపైన చెర్రీ టమాటో చెట్టు ఒకటే ఉంటుందండి. అక్కడ జాలి ఉంది చూసారా, జాలి పక్కన ఉంటుంది ఈ చెట్టు. ఇదైతే చాలా కాసింది కానీ నేనైతే ఎక్కువ హార్వెస్ట్ చేసుకోలేదండి దీని నుండి. ఇంకా జాలి పక్కన ఉండడం వల్ల కోతులు మొత్తం తినేసేవి ఇవి. ఈసారి నాకు హార్వెస్ట్కి ఈ మాత్రం మిగిల్చాయి.
కోతులతోనైతే చాలా ఇబ్బంది ఉంటుందండి మాకు. మా ఈ చిన్న ప్లేస్కి ఇలా జాలి వేయించుకున్నాను. కోతులతో బాధ భరించలేక ఇలా వేయించుకున్నాను. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి టమాటాలు. ఇక్కడ టమాటాలు ఉన్నాయి ఇంకా హార్వెస్ట్కి. టమాటాలు అయితే ఇంకా కొన్ని కొన్ని వస్తున్నాయండి. అక్కడొకటి అక్కడొకటి మాత్రమే ఉన్నాయి గార్డెన్లో టమాటాలు. ఇంకా పూత చూసారా ఎలా వస్తుందో. చెట్లు కూడా చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. ఈ టమాటా చెట్లకైతే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. మళ్ళీ రీస్టార్ట్ అయిందండి కాయడం. ఇంకా పూత పిందెతోనైతే గ్రీన్గా ఉన్నాయి చెట్లు అయితే ప్రస్తుతానికి ఇప్పుడు. ఇంకా నేను చెట్లు తీసేయడమే అనుకున్నాను. ఎరువేసి కలుపు తీసి ఎరువేసుకోవడం వల్ల ఎంత బాగా వచ్చినాయి మా గార్డెన్లోని టమాటా చెట్లు. చూడండి మీరే ఎంత బాగున్నాయో. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్న టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ప్రతి కొమ్మ కొమ్మకి పూత వస్తుంది, కాత వస్తుందండి. ఈ చెట్టుకైతే మళ్ళీ స్టార్ట్ అయినాయి గుత్తులు గుత్తులుగా కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది. ఇందాక వంకాయ కట్ చేసుకోవడం మర్చిపోయాను. కాయలు అయితే టమాటా కాయలు అయితే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి. ఈ చెట్లన్నీ గ్రీన్గా ఎంత బాగున్నాయో చూడండి. ప్రతి కొమ్మ కొమ్మకి పూత వస్తుంది మళ్ళీ. ఇలా రావడానికి కారణం కలుపు తీసి ఎరువు వేసుకోవడమే అండి. ఇంత బాగా వస్తున్నాయి టమాటా చెట్లకి పూత. ఇంకా గార్డెన్ మొత్తం లేత లేత చిగుర్లతోని భలే ఉందండి. ఇక్కడ చూడండి రోజ్ ప్లాంట్ మొత్తం లేత లేత చిగుర్లు. ఇక్కడ ఇంకా మల్లె చెట్లు, ఇక్కడ ఇంకా రోజ్ ప్లాంట్, ఇక్కడ ఒక మందారం వచ్చింది. మందారం చెట్టు కూడా చూడండి లేత లేత చిగుళ్ళతోని చెట్టు నిండా మొగ్గలతోని ఎంత బాగుందో.
ఇక్కడ ఇంకా క్యాబేజీలు అండి హార్వెస్ట్ చేసుకుందాం. లాస్ట్ టైం ఒకటి పెద్దది కట్ చేసుకున్నాం కదండి, ఇంకా ఇప్పుడు రెండు ఉన్నాయి, ఇవి కట్ చేసుకుందాం. ఇదైతే ఎంత ట్రై చేసినా నాకు రావడం లేదు, చివరికి వచ్చింది. ఎంత బాగుందో చూడండి. మరీ పెద్దగా లేదు, మరీ చిన్నగా లేదు, మీడియంగా ఉందండి. ఇక్కడ ఇంకొకటి కొంచెం చిన్నగా ఉంది, ఇంకా ఇది పెరగదులేండి, అందుకే దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి రెండు వచ్చినాయి, ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇంకా పాలకూర చూసారా ఎంత బాగుందో గ్రీన్గా. ఇంకా మా గార్డెన్లో పాలకూరకైతే కొదవే లేదండి, ఎన్నిసార్లు కట్ చేసుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇలా కొంచెం పెద్ద పెద్ద ఆకులు మట్టుకు కట్ చేసుకుంటే ఇంకా చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదండి, అవి నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. చూడండి పాలకూర ఎంత బాగుందో. ఇంకా ఆకులకి అక్కడక్కడ కొంచెం హోల్స్ వచ్చినాయి కానీ ఫ్రెష్గా ఉందండి. ఇదిగోండి ఇన్ని కూరగాయలు. ఇక్కడ క్యాలీఫ్లవర్ అండి, ఇది టైర్ టబ్లో వేసుకున్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి, కట్ చేసుకుంటున్నాను. పైన వచ్చిన ఫ్లవర్ మాత్రమే కట్ చేసుకున్నాను, ఇంకా ఇది కూడా తీసేద్దాం అనుకున్నాను, ఇంకా తర్వాత తీసేద్దాంలే అని ఊరుకున్నాను. ఇక్కడ ఉల్లాకండి, టైర్ టబ్లో వేసుకున్న ఉల్లాకు ఇది కట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా ఆ టబ్లో కంటే ఈ ప్లాస్టిక్ బకెట్లో వేసుకున్న ఈ ఉల్లాకైతే ఇంకా బాగా ఫ్రెష్గా వచ్చిందండి. ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. ఈ ఉల్లాకు పెంచడానికైతే ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టడం కూడా అవసరం లేదండి. ఇంట్లో అలా పాడైపోయినాయి తెచ్చి ఇలా మట్టిలో గుచ్చేస్తే చాలు, కొంచెం కేర్ తీసుకుంటే ఇంత బాగా వస్తుంది. ఇక్కడ ఇంకా కొంచెం ఎల్లాకండి, ఇది కూడా కొంచెం కట్ చేసుకుందాం. ఇంట్లోకి అవసరం ఉన్నంత మట్టికి కట్ చేసుకుంటున్నాను, కొన్ని కొన్ని ఆకులు మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఎన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు పండించుకుంటున్నానో చూసారా మా ఈ చిన్ని ప్లేస్లో, మా చిన్ని తోటలో. ఇక్కడ ఒక చిన్న బీర చెట్టు అండి, చిన్న బీర చెట్టుకి చిట్టి పొట్టి బీరకాయ వచ్చింది, కట్ చేసుకుందాం. ఇదిగోండి ఒకే ఒకటి వచ్చింది. ఎందుకో అండి బీరకాయలు ఒక్కొక్కటి మాత్రమే వస్తున్నాయి. ఇక్కడ కొత్తగా బీర విత్తనాలు వేసుకున్నాను, ఇప్పుడు స్టార్ట్ అయింది ఇది తీగలాగా పారడం.
ఇప్పుడైతే హెల్దీగానే వస్తుంది బీరతీగ. ఇంకా ఎండలకి మరి ఎట్లా వస్తుందో చూద్దాం. వేసుకున్న చెట్లేమో అంత హెల్దీగా రావు. ఇవి చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడే కూరగాయలు కొంచెం కష్టంతో ఎంతో ఇష్టంగా పండించుకున్న మా ఇంటి పంట ఇది. ఆర్గానిక్ పద్ధతిలో పండించుకున్న కూరగాయలు ఎంత బాగున్నాయో చూడండి. 2 రకాల టమాటాలు, 3 రకాల వంకాయలు, 2 క్యాబేజీలు, ఒకటి క్యాలీఫ్లవర్, ఒకటి బీరకాయ, కొంచెం ఆకుకూరలు. మా ఈ చిన్ని హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.